ప్రస్తుతం ప్రభుత్వం రావడానికి కూడా గద్దరన్న గారి హ్యాండ్ కానీ గద్దరన్న గారి సహకారంతో వచ్చింది. వారు ఇప్పుడు ఉంటే బాగుండేది, కానీ ప్రభుత్వానికి ప్రత్యేక అభినందనలు. తెలంగాణలో ప్రజలు మనం ఉన్నంతకాలం గద్దరన్న గారితో అవార్డు ప్రకటించి వారి పేరుని చిరస్థాయిగా మా టైంలో ఉన్న యువత కావచ్చు, మా టైం వాళ్ళు గద్దరన్న గురించి తెలిసి ఉంటుంది. కొత్తగా వచ్చే యువతరానికి కొంత తెలియకపోవచ్చు, కానీ గద్దరన్న గారి ప్రకటించిన అవార్డుల ప్రకారం అందరూ గుర్తించిన విధంగా ప్రభుత్వానికి ప్రత్యేకంగా గద్దరన్న గారి కుటుంబం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ వారి యొక్క ఆశయాల్ని ముందుకు కొనసాగించడమే మనకు అది ఆదర్శంగా తెలియజేసుకుంటూ ఉద్యోగ సంఘాలుగా యావత్ 15 లక్షల మంది ఉద్యోగులు తెలంగాణలో 206 సంఘాలు గద్దరన్న గారి ఆశయాలను పూర్తిగా కొనసాగిస్తామని, వారు మాతో కలిసి ప్రయాణించిన కాలాన్ని మర్చిపోమని, మరొకసారి వారి కుటుంబం ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సాంప్రదాయాన్ని ప్రతి సంవత్సరం కొనసాగించాలని, దాని మా సహకారం ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
టీజీఓ శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదం. అదేవిధంగా టీఎన్జిఓ సెక్రటరీ గారు ముజీదన్న గారిని మాట్లాడాలని కోరుతున్నాం.
జోహార్ గద్దరన్నకు. మరి రెండవ సంవత్సరం గద్దరన్న కాలం చేసి భగవంతుడు వారి ఆత్మను శాంతించాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులు, కుటుంబ సభ్యులు, గద్దరన్న డైహార్డ్ ఫ్యాన్లు అందరూ కూడా కాళ్ళకు గజ్జె కట్టుకొని పిడికిలు బిగించి గద్దరన్న చూపెట్టిన దారిలో నడుస్తామని మరోసారి మనం అందరం ఇక్కడ కలవడం సంతోషం. మరి 96 నుంచి నాకు వారితోని చాలా మంచి సంబంధాలు ఉండే. మరి ఇందాక రాజలింగమన్న గారు చెప్తున్నారు కొన్ని విషయాలు, నిజంగా కూడా ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. ఏది ఏమైనా సూర్యమన్న గారి నాయకత్వంలో భగవంతుడు మరి వారికి ఇంకా శక్తిని ఇవ్వాలని, ఇట్లాంటి కార్యకలాపాలు జరగాలి. తెలంగాణ యువకులుగా, తెలంగాణ బిడ్డలుగా, ఉద్యమకారులుగా మా సాయం సహకారం మరి గద్దరన్న కుటుంబ సభ్యులకు, గద్దరన్నకు ఎవరైతే ఈరోజు కళాకారులు ఈ రాష్ట్రంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత గద్దరన్న గారి పేరు పైన అవార్డు పెట్టడం, వారిని గౌరవించుకోవడం నిజంగా కూడా సంతోషదాయకం. ఏది ఏమైనా మన సంస్కృతి, మన జాతి, మన కట్టు, మన బొట్టు, మన చరిత్రను మరవకుండా ఇదే వారి యాదిలో మరి మన వారికి ప్రగాఢమైన మన వారికి భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చే పెద్దలకు నమస్కారం. Thank you.